భాగ్యనగరంలో మహా అద్భుతమైన ఘట్టం చోటు చేసుకుంది. అమ్మవారి ఆలయంలో మహిమాన్వితమైన వింత సంఘటన భక్తులకు దర్శనమిస్తుంది. ఆలయానికి వచ్చిన భక్తులు ప్రసాదంగా సమర్పిస్తున్న పాలను తాగుతుండటంతో అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. మియాపూర్లోని మదీనాగూడ పోచమ్మ దేవాలయానికి భక్తులు పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీంతో ఆలయం మొత్తం పోచమ్మ తల్లి నామస్మరణతో మారుమోగిపోయింది. దేవాలయంలో మూడు రోజులు కొనసాగుతున్న ఈ అద్భుతాన్ని చూసేందుకు భక్తులు బారులు తీరుతున్నారు. చెంచాలతో పాలు తీసుకుని అమ్మవారి నోటి వద్ద ఉంచితే వాటిని తాగుతున్నట్లు చెప్తున్నారు. ఈ ఆలయంలో అమ్మవారు స్వయంభుగా వెలిసినట్లు చెప్తున్నారు. ఆలయ పూజారి నవీన్ ఈ వింతమైన ఘటన గురించి గత మూడు రోజుల క్రితం కమిటీకి తెలుపగా వారు కూడా అమ్మవారికి పాలను నైవేద్యంగా సమర్పించినట్లు తెలిపారు.
ఓకే.
కింద గిన్నె తీయండి తొందరగా.